అంతర్జాతీయ మాదకద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా Khammam సర్దార్ పటేల్ స్టేడియం నుండి లకారం ట్యాంక్ బండ్ వరకు నిర్వహించిన అవగాహన ర్యాలీలో పోలీస్ కమిషనర్ సునీల్ దత్, Khammam జిల్లా సంక్షేమ శాఖ అధికారి రాంగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. అంతర్జాతీయ మాదకద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా Khammam పోలీస్ కమిషనర్ సునీల్ దత్ సూచనలు.
పూర్ణ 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 పూర్ణ.
ఇది International Day Against Drug Abuse and Illicit Trafficking. దాని మీద మనము అక్కడి నుంచి ముఖ్యంగా యూత్ కూడా పాల్గొనడం జరిగింది. పుర ప్రముఖులు కూడా, ఈ Khammam టౌన్ నగరవాసులు.
అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you.
సీనన్నా.
బయట కనిపిస్తుంది.
ठीक है ना? कोई ऐसा से लिए तो आप पैसा पीछे। Thank you.